శ్రీ గంగా పార్వతి సమేత చెన్నమల్ చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఎందుకు బాబు ఇట్లా వస్తున్నారు? ఆహా! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! కేక! ఆహా! కేక! ఆహా! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఛత్రపతి సత్యదేవ్. ఆహా! పదో జతలు పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఒక గంట భోజన విరామం అనంతరం పదకొండవ జత రెడీగా ఉండాలి. పదకొండవ జత బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి, ధ్రువ సాయిరామరెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! అయ్యాయి.
ఎందుకంటే ఎంత ఉంది ఏం కదా దీనికాడ పానమే ఉంది.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ లో.
ఎద్దులు ఈ బండ సరిపోయిన ఎద్దులు బాగా ఏమంటే చెట్ల పట్టి ఒకటి
ఆ! కేక!
నిలబెట్టి తొక్కులాడుతున్నా, తోక ఎత్తు తొక్కులాడుతున్నది. నిలబెట్టి ఇప్పుడు తగలని దానికి ఇది వలపట జాపట దాని అక్కడ ఎన్ని దాంట్లో చూస్తాను పది
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కాదు, అఖండ మొన్న వచ్చింది, ఎప్పుడే ఏడు పోయింది.
GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
ఎనక్కి అడవి తగిలిచాడు. ఎంత ఎత్తులు వస్తుంది అడుగు గ్యాప్ వస్తుంది. భూపాలు ఊరి అంటారు. కొన్ని ఏళ్ళు ఏమన్నా
అయ్యో
చంద్ర ఇన్ని మాట మాట్లాడుతుంది అంటే
దసరా బాహుబలి! ఏయ్! కేక!
నిలబడితే కదులుతుంది.
రప్ప రప్ప మారుతున్నాయి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాకు ఒకటి పంపి
GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కాకా ఆహా ఆహా ఆహా! ఏయ్! కేక ఆహా! ఐలా పైలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఈ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, అమ్మవారి లడ్డు వేలంపాట, కలశం కలశము కుంకుమ భరణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలంపాట జరుగుతుంది. అందరూ ఔత్సాహికులందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా!
ఇప్పుడు పరిగెత్తాను మాకు
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్ లో నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా సమయం ఐదు నిమిషాలు ఉన్నది.